ఇంట్రెస్టింగ్ ఏంటంటే బాహుబలికి 10 ఏళ్లు, బాహుబలి the beginning సినిమాకు 10 ఏళ్లు అనేటువంటి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి మనం కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాహోరే బాహుబలి, ఈ తరంలో telugu cinema సాహసం బాహుబలి, telugu cinema గర్వం బాహుబలి, telugu cinema గౌరవం బాహుబలి, telugu cinema ధైర్యం బాహుబలి. అవును, బలి బలిరా బలి సాహోరే బాహుబలి అని ప్రేక్షకులు అనుకునేలా చేసిన బాహుబలి చిత్రం ప్రభాస్ హీరోగా రాణా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, సత్యరాజ్, నాజర్ ప్రధాన పాత్రలు నటించిన చిత్రం బాహుబలి. రాజమౌళి దర్శకత్వంలో శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించిన బాహుబలి తొలి భాగం బాహుబలి the beginning 2015 July 10న release కాగా, మలి భాగం బాహుబలి the conclusion 2017 April 28న విడుదలైంది. బాహుబలి the beginning విడుదలై నేటితో 10 ఏళ్లు. ఈ సందర్భంగా ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకుందాం. ఈ సినిమాలోని అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలి శివుడు పాత్రలో ప్రభాస్, భల్లాల దేవుడు పాత్రతో రాణా, దేవసేనగా అనుష్క, అవంతికగా తమన్నా, శివగామిగా రమ్యకృష్ణ, కట్టప్పగా సత్యరాజ్, బిజ్జల దేవగా నాజర్ కనిపిస్తారు. ముందుగా శివగామి పాత్రకు శ్రీదేవి, కట్టప్ప పాత్రకు సంజయ్ దత్తును, భల్లాల దేవుని పాత్రకు Jason Momoa Hollywood movie Aquaman fame లను అనుకున్నారు, కానీ కుదరలేదు. అయితే శివగామిగా రమ్యకృష్ణ, కట్టప్పగా సత్యరాజ్ ఎంతో సరిగ్గా సరిపోయారు. బాహుబలి యాంటీ రోల్ అయిన భల్లాల దేవ పాత్రకు రాణా ఎంత ఫిట్ అయ్యారో చూశాం. అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలిగా ప్రభాస్ తప్ప ఎవరూ సూట్ కాదని ప్రేక్షకులు ప్రశంసించారు. అనుష్క, తమన్నా, నాజర్ల నటన సూపర్. ఇంటర్వెల్ బ్యాంగ్ పంచభూతాలు, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం నేపథ్యంలో డైలాగ్స్ వస్తుంటే అప్పుడు ప్రభాస్ ఎంట్రీ ఉండేలా ప్లాన్ చేశారు. కానీ మహిష్మతిలో భల్లాల దేవుడి విగ్రహం ప్రతిష్ఠ నేపథ్యంలో బాహుబలి బాహుబలి అని వచ్చేలా ఆ తర్వాత మార్చారు. బాహుబలి ద బిగినింగ్లో వాటర్ ఫాల్స్ నేపథ్యంలో సన్నివేశాలు అద్భుతంగా కనిపిస్తాయి. ప్రభాస్ శివలింగాన్ని మోసుకురావడం, జలపాతపైకి ఎక్కి వెళ్ళడం, ప్రభాస్ చేసే సాహసాలు ఆడియన్స్ని ఆశ్చర్యపరుస్తాయి. అయితే ఇది నిజమైన జలపాతం కాదట, కొంత స్టూడియోలో కొంత గ్రాఫిక్స్లో చేశారట. ఈ సినిమాలో కాలకేయుడు ప్రభాకర్ మాట్లాడే కిలికిలి భాష అప్పట్లో ఓ హాట్ టాపిక్. ఇప్పటికీ ఈ భాష గురించి సరదాగా మాట్లాడుతుంటారు. ఈ భాషను రచయిత మదన్ కార్కి సృష్టించారు. ఈ భాషలో దాదాపుగా 700 పదాలు, 40 వ్యాకరణ నియమాలు ఉన్నాయట. దాదాపుగా 150 కోట్ల పై బడ్జెట్తో రూపొందిన బాహుబలి the beginning ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 600 కోట్లు వసూలు సాధించింది. 2015లో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అలాగే అప్పటికీ అత్యధిక వసూలు సాధించిన రెండో భారతీయ చిత్రంగా రికార్డు సాధించింది. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూలు రాబట్టిన తొలి 10 తెలుగు చిత్రాల్లో బాహుబలి the beginning పేరు ఉంది. అలాగే ఈ చిత్రం పలు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ అవార్డు కూడా సాధించింది. ఇక ఈ చిత్రం సంబంధించిన 50,000 చదరపు అడుగుల పోస్టర్ గిన్నీస్ రికార్డుగా నిలిచిందట.
బాహుబలి సినిమాలోని మహిష్మతి సామ్రాజ్యాన్ని 20 ఎకరాల విస్తీర్ణంలో సుమారుగా 25 కోట్లతో ఏర్పాటు చేశారు. అలాగే ఈ సినిమాలోని గ్రాఫిక్స్ కోసం 15కు పైగా స్టూడియోలు, 500 మంది పైగా విఎఫ్ఎక్స్ ఆర్టిస్టులు శ్రమించాల్సి వచ్చిందట. ఇక KK Senthil Kumar cinematography, Kotagiri Venkateswararao editing, V Srinivas Mohan visual effects, Keeravani సంగీతం ఈ సినిమాకి ప్లస్ అయ్యాయి. బాహుబలి రెండవ భాగం బాహుబలి the conclusion పై ఆసక్తి రేపించేందుకు తొలి భాగంలో బాహుబలి కట్టప్ప ఎందుకు చంపాడు అనే ఆసక్తికరమైన క్లిప్ హ్యాంగర్ను వదిలారు. Why Kattappa killed Baahubali అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయ్యింది. 2015లో గూగుల్లో ట్రెండ్ అయిన మొదటి 10 అంశాల్లో why Kattappa killed Baahubali అనేది ఒకటి. Telugu cinema గ్లోబల్ రేంజ్కి ఎదిగింది బాహుబలితోనే. ఒక రకంగా పాన్ ఇండియా ట్రెండ్ ఆరంభమైందే బాహుబలితోనే. ఈ cinema తర్వాత టాలీవుడ్ పై వరల్డ్ cinema దృష్టి పడింది. ఇలా బాహుబలి cinema గురించి ఆసక్తికరమైన విశేషాలు చాలా ఉన్నాయి. Baahubali the beginning, Baahubali the కంక్లూజన్లను కలిపి ఒకే చిత్రంగా ఈ ఏడాది అక్టోబర్లో రీ రిలీజ్ చేయాలని అనుకుంటున్నట్టుగా సమాచారం. ఇది రాజమౌళి విజువల్ వండర్ అని చెప్పవచ్చు. బాహుబలి నిజంగా తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి రాజమౌళి. రాజమౌళికి ఎన్ని అవార్డు ఇచ్చినా కూడా అది తక్కువే. ఎందుకంటే ఆ విజన్ అనేది చాలా గొప్పది. 100 కోట్ల గురించి ఆలోచించేటువంటి టైంలో 400 కోట్లు, 500 కోట్లు బడ్జెట్తో కూడా cinema తీసి సక్సెస్ కొట్టచ్చు అనేటి ప్రొడ్యూసర్ని నమ్మించడం, ప్రొడ్యూసర్లకి ఆ యొక్క నమ్మకాన్ని కలిగించడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు 10 లక్షలు పెట్టి cinema అంటేనే, 50 లక్షలు పెట్టి ఓటీటీ అంటేనే చాలా ఆలోచించే పరిస్థితుల్లో వందల కోట్లతో cinema చేయగలి ఒప్పించి నిర్మాతని ఆ విధంగా సక్సెస్ అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. ఒకసారి కనుక ఆయన చెప్పింది సక్సెస్ కాకపోతే ఇండస్ట్రీలో ఇంకోసారి అతన్ని నమ్మే పరిస్థితి ఉండదు. అలాంటి పరిస్థితుల్లో ఈ చిత్ర పరిశ్రమలో వందల కోట్లు పెట్టించి బాహుబలి లాంటి cinema తీయడం, ఆ cinema కూడా విజువల్ వండర్ కావడం, అసలు ఆ cinema తీసినప్పుడు అంటే చాలా ప్లాన్డ్గా వచ్చాడు రాజమౌళి అని చెప్పొచ్చు. ఎందుకంటే ముందుగా యమదొంగ సినిమాలో కొంత గ్రాఫిక్స్ వర్క్ చేస్తే ఆ గ్రాఫిక్ వర్క్ స్క్రీన్ మీద ఎలా ఉంటుందో చూశాడు. ఆ యొక్క మన యమపురి సంబంధించిన సెట్ ఏదైతే ఉందో ఆ సెట్, ఆ గ్రాఫిక్స్ అంతా కూడా అద్భుతంగా చేశారు. మగధీర చేశారు. మగధీరలో ఒక 50% ఆఫ్ cinema అంతా కూడా మీకు టోటల్గా గ్రాఫిక్స్లో ఉంది. దాంట్లో సగం చేసిన సినిమాని పూర్తి నిండుగా చేసిన cinema బాహుబలి. అంటే అతను ఎంత ప్లాన్డ్గా, అంటే అతని యొక్క విజువల్ని మనం స్క్రీన్ మీద చూడాలంటే ఎలా వస్తుంది అనేది ఒక ఎక్స్పెరిమెంట్ లాగా యమదొంగలో కానివ్వండి, అలా విధంగా మగధీరలో కానీ చేసి ప్రూవ్ అయ్యి సక్సెస్ అయిన తర్వాత, మగధీర సూపర్ హిట్ అయిన తర్వాత అతనికి ఆ ఆలోచన వచ్చిందని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఒక టెక్నికల్ పర్సన్గా ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ విధంగా ఆయన సక్సెస్ అయిన తర్వాతనే బాహుబలి మీద ఆయన కాన్ఫిడెన్స్ వచ్చింది, పూర్తి నిండుగా బాహుబలి. ఇప్పుడు నెక్స్ట్ ఆయన కాన్ఫిడెన్స్ ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క బాహుబలితో త్రిబుల్ ఆర్ కొంత గ్రాఫిక్స్ వరకు పీరియాడిక్ తీసినప్పుడు కూడా మహాభారత్ అనే దాని మీద రాజమౌళి మెయిన్ టార్గెట్ ఉంటుంది అనే విషయంలో డౌటే లేదు. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంకా మహాభారత్ అయితే మాత్రం అది వరల్డ్ వైడ్గా ఈ మన యొక్క సనాతన ధర్మ, హిందూ ధర్మ, హిందూ హిస్టరీ, హిందూ సంబంధించినటువంటి ఏదో ఒక మైథాలజీ ఏదైతే ఉందో అది వరల్డ్ వైడ్గా కూడా ఫేమస్ అయ్యే అవకాశం ఉంది. సో మన దేశ ప్రతిష్ట, దేశ చరిత్ర ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చేరువయ్యేటువంటి అద్భుతమైనటువంటి క్రియ మహాభారత్ రాజమౌళి చేతుల మీదుగా, రాజమౌళి యొక్క విజన్ ప్రకారంగా cinema తీయగలిగితే మాత్రం అది ఒక మన యొక్క cinema రంగం, ఇండియన్ cinema రంగమే అద్భుతం చేసిందని చెప్పేసి ప్రపంచం ప్రతి ఒక్క నోట కూడా వినిపించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. రాజమౌళి విజన్ తోటి మన ఇండియా అసలు భారతరత్న లాంటి అవార్డు ఇచ్చినా కూడా తక్కువైనటువంటి పరిస్థితిలో అయితే ఖచ్చితంగా మహాభారతం ఉండబోతుందని మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. సో ఇది రాజమౌళి సంబంధించినటువంటి ఏదైతే బాహుబలి ఫస్ట్ పార్ట్ వచ్చి ఈ రోజుకి కరెక్ట్గా 10 సంవత్సరాల సందర్భంగా మన యొక్క CJTV తరపున ఆయనకు మనం అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి సినిమాలు మీరు ఖచ్చితంగా ముందు ముందు ఇంకా తీయాలి. ఇప్పుడు ఆల్రెడీ mahesh babu గారితో cinema చేస్తున్నారు, ఇదే మీ యొక్క సోషల్ సంబంధించినటువంటి cinema కావాలి. నెక్స్ట్ మహాభారత్ లాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్, మీరే చెప్పారు ఒక 10 పార్ట్లు తీయాల్సి వస్తుందేమో అని చెప్పేసి, కాబట్టి అది ఒక పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఒక 10-15 సంవత్సరాలు మీరు అదే పని మీద ఉండాలి కాబట్టి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఖచ్చితంగా మహాభారత్ కావాలి. మీరు అనుకున్నటువంటి గ్రేట్ ఆర్టిస్ట్ అందరినీ, వరల్డ్ వైడ్గా ఉన్న ఆర్టిస్ట్ అందరూ కూడా ఆ cinema కోసం మీరు ఒక దగ్గర చేర్చి ఒక వరల్డ్ cinema తీయాలని చెప్పేసి మీ యొక్క అలానే cinema అభిమానిగా నేను కూడా కోరుకుంటున్నాను. సో ఇది మీరు ఇప్పటికే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఓకే, లేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ cinema కబుర్లని ప్రతిరోజు మనం మాట్లాడుకుందాం. సో మీకు అందిస్తూనే ఉంటాను. నేను శ్రీనివాస్ వాలి. మీరు ఖచ్చితంగా మా ఛానల్ని CJTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే నోటిఫికేషన్ సింబల్ మీద ప్రెస్ చేయడం ద్వారా నోటిఫికేషన్స్ని ఎప్పటికప్పుడు పొందండి. ఇక నెక్స్ట్ వార్తలోకి వెళ్దాం. యాక్షన్ సీక్వెల్ చిత్రీకరణలో ఉంది. అయ్యా పూజా గురించి వచ్చింది కదా, pooja hegde. నిజానికి pooja hegde చాలా లక్కీ ఫెలో అని చెప్పొచ్చు. లవ్ you Monica, success ఫెయిల్యూర్స్తో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకెళ్తోంది pooja hegde. ఈ ఏడాది ఇప్పటికే హిందీలో దేవా, తమిళంలో రెట్రో సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఆమె ఆగస్టులో కూలీ సినిమాతో అలరించబోతోంది. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజు దర్శకత్వంలో పోతున్న ఈ చిత్రంలో ఆమె స్పెషల్ అపీరెన్స్ ఇస్తోంది. ఫిబ్రవరిలోనే ఈ విషయాన్ని రివీల్ చేసిన మేకర్స్ ఇప్పుడు ఆ పాటను విడుదల చేస్తున్నారు. మోనికా లవ్ you Monica అంటూ సాగే ఈ సాంగ్ ప్రోమోను బుధవారం విడుదల చేశారు. శుక్రవారం సాయంత్రం ఫుల్ సాంగ్ రాబోతుందని తెలిపారు. పోర్టు బ్యాక్ డ్రాప్లో చిత్రీకరించిన ఈ మాస్ బీట్ సాంగ్లో రెడ్ కలర్ కాస్ట్యూమ్స్లో ఆకట్టుకున్న పూజ మోనికా ఫీవర్ బిగిన్ అంటూ ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, సత్యరాజ్, శృతి హాసన్, సోబిత్ షాహీర్ కీలక పాత్రలు పోషిస్తున్న ఈ చిత్రానికి సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తుంది. ఆగస్టు 14న విడుదల కానుంది. మరోవైపు విజయ్తో జననాయకన్, లారెన్స్తో కాంచనా 4, వరుణ్ ధావన్ కు జంటగా జై జవానీతో ఇష్క్ హోనా హై చిత్రాల్లో పూజా నటిస్తోంది. ఇది pooja hegde సంబంధించిన తాజా సమాచారం. ఈ యొక్క రెడ్ ఫ్రాక్ లో అద్భుతమైనటువంటి బోల్డ్ గా ఉన్నటువంటి ఈ యొక్కది మన కూలీలో రజనీకాంత్ సినిమాలో చూసాం. గతంలో రజనీకాంత్ సినిమాలో తమన్నా పాట ఏ విధంగా హిట్ అయిందో మనకు తెలుసు. అదేవిధంగా pooja hegde కూడా దీంట్లో ఐటమ్ సాంగ్ లో అదరగొట్టేస్తుంది. ఖచ్చితంగా ఈ పోర్ట్ బ్యాక్ డ్రాప్ లో ఉన్నటువంటి ఈ యొక్క పాట సంబంధించి నిన్న ఒక ఏదైతే ఆ యొక్క సంబంధించినటువంటి చేశారు, ప్రోమో లాగా ఒకటి రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ రోజున పూర్తిగా ఫుల్ అంటే ఫ్రైడే అనుకుంటా, అదే రేపు ఫ్రైడేనా ఫుల్ సాంగ్ సంబంధించినటువంటి రిలీజ్ చేస్తారనేది ఈ యొక్క న్యూస్.